ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పుడు రాజుగారు చెప్పినట్లు అది ఒక యాడ్ చేసామండి ఆ యాడ్లో ఏంటంటే ఎంత దుర్మార్గంగా ఉంటుందని ఆ స్క్రిప్ట్ ఇచ్చే వరకు నాకు తెలియదు అసలు ఇంత దుర్మార్గుడ మన ముఖ్యమంత్రి ఈ రకంగా ప్రజల్ని దోచుకుంటున్నాడు అనేది సెంటు భూమి కొనుక్కున్నవాడు కూడా ఈరోజు కంగారు పడిపోయి మాకు వద్దండి మేము ఎక్కడైనా తెలంగాణలోనూ లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళిపోతాడు వద్దు వద్దు ఆగండి మీరు ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది కొన్ని రోజులే దగ్గరలో ఉంది బ్రహ్మాండంగా జనసేన టీడీపీ బీజేపీ అభ్యర్థులు అద్భుతమైన కలయిక నూట నలభై నాలుగు మంది అభ్యర్థులు కూటమి అభ్యర్థులు ఇంక్లూడింగ్ బీజేపీ కూటమి సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు అలాగే మా పశ్చిమ గోదావరి అన్ని రంగాల్లో అందరిలో ఒక ఏ పార్టీ అయినా గతంలో మనం చూస్తే రఘురామకృష్ణరాజు గారిని మనం ఆహ్వానం చేస్తే మనం గెలిచినట్టే అని అనుకున్న విషయం ప్రజలందరికీ తెలుసు ముఖ్యంగా మన జిల్లా వాసులకి సుపరిచితం మా రాజమౌళి గారు త్రిపురార్ తీస్తే మా రవిరామకృష్ణరాజు గారు అక్కడ ఎంత పెద్ద హిట్ ఇక్కడ అంతకన్నా పెద్ద హిట్ ఇక్కడ ఎందుకంటే ఒక పార్లమెంటు సభ్యుడిని గౌరవించలేనటువంటి సంసారహీనుడు ముఖ్యమంత్రి ఒక పార్లమెంటు సభ్యుడు నియోజకవర్గంలో బ్రహ్మాండమైన మెజార్టీతో వాళ్ళందరూ ఆశలంతా మా రఘురామ విశ్వనాథ్ గారి మీద పెట్టుకుంటే మాకు బ్రహ్మాండంగా వారు స్పందిస్తారు బ్రహ్మాండంగా పార్లమెంట్ మొత్తం ఆ నియోజకవర్గ పరిధి అంతా అభివృద్ధి ముందు ఉంటుంది అనుకునే టైంలో వారి మీద అక్రమ కేసులు పెట్టడం వారిని హింసించటం కొట్టడం కూడా జరిగింది ఇంత దౌర్భాగ్యం ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు కూడా చేసి ఉంటారు అలాగే అలాంటి వ్యవస్థని ఎదుర్కొని గత నాలుగున్నర సంవత్సరాలు వారికి నిద్ర లేకుండా చేసి ప్రజాకంటకు వాళ్ళ మీద విజయం సాధించినట్లే అంటున్నారు ప్రజలు ఎక్కడైనా ఆ ఉండిలో ఎక్కడికి మనం వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారండి ముఖ్యంగా అగ్రస్థానంలో మహిళలు ఉన్నారు అలాగే బడుగు బలహీన వర్గాలు రైతులు అందరూ అన్నమాట స్వచ్ఛందంగా ఫస్ట్ టైం నేను చూస్తున్నానండి మా ఎమ్మెల్యే గారు సందులులో కూడా చిన్న చిన్న సందుల్లో కూడా బైక్ మీద ట్రావెల్ చేశారు నేను అంతా సో ప్రజాస్పందన అద్భుతంగా ఉంది ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఒక రైతు నా దగ్గరికి వస్తాడు బాబు అయ్యా దండం పెడతానండి ఉంది ఒక్కగానే ఒక అమ్మాయి ఆ అమ్మాయిని నేను ఇలాగ ఎకరమే ఉంది నాకు దాని భవిష్యత్తు దాని మీద ఉందంటే ఈ కేసు పెడతాన అంటాడు అతను ఫస్ట్ కేసు పెట్టడానికి కోర్టు లేవమ్మా హైకోర్టుకి వెళ్ళాలి అక్కడ కూడా ఎవరు మనవాడే అంటే గవర్నమెంట్ పెట్టినాడు నీకు న్యాయం జరగదు అక్కడ పోయి ఇక్కడ పోయి నువ్వు జీవితంలో నాశనం అయిపోతావు సెటిల్మెంట్కి ఇది ఉంది అక్కడ రెండు సంవత్సరాల్లో మనం ఏదో పనుల్లో పడి మర్చిపోతే రెన్యూవల్ చేసుకోకపోతే అది పక్కన ఉన్న కోళ్ళకి రిజిస్టర్ అయిపోతాడు ఈ రకంగా ఉంది లాస్ట్లో కోల పడిపోతాడు మీ దుర్మార్గాలు ఎలా ఉన్నాయంటే నారాయణ అంటే పట్టిన ఫ్యాన్ ఏమంటామంటే ఐదేళ్ళ నుంచి బాబు ఫ్యాన్ వేస్తానే ఉన్నారు ఇక వద్దండి అని అంటాడు ఇది ప్రజల స్పందన అండి ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే అంటున్నారు బటన్ రెడ్డికి ఇదే ఆఖరి ఎలక్షన్ సో ఈ మన తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మరలా అతను ముఖ్యమంత్రి అవ్వటానికి స్కోప్ లేదని సందర్భంగా తెలియజేస్తున్నాం అన్ని వ్యవస్థలు కృష్ణపట్టించారు ఎన్ని రకాలుగా ఒక పార్లమెంటు సభ్యుడు అయితే ఎంత గర్వకారణంగా ఉంటుందండి ఒక ముఖ్యమంత్రికి అటువంటి పార్లమెంటేరియన్ ని ఎన్ని అంశాలు పెట్టాడు అనేది అందరికీ తెలిసింది కాబట్టి ఓటమే మనకి అద్భుతంగా వస్తుంది నూట ముప్పై ఆరు సీట్లు ఇరవై ఒక్క ఎంపీ సీట్లు మనం గెలుచుకుంటాం